కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని నౌలేకల్ గ్రామంలో వివిధ అనారోగ్యంల పలుపడి ఆసుపత్రిలో చికిత్స చేపించుకున్న పలువురు గ్రామస్తులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు అందచేసిన మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి.
నియోజకవర్గంలో అనారోగ్య పరిస్థితుల్లో వైద్య ఖర్చుల కోసం ఖర్చు పెట్టుకున్నటువంటి ఎంతో మంది ప్రజలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్లై చేసుకోవడం జరిగింది. మన ముఖ్యమంత్రి పేదల పాలిటి పెన్నిధి, ఆరోగ్య ఆంధ్ర ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన వాళ్ళంతా కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక తాపత్రయంతో ఈరోజు దాదాపు పదిహేడు లక్షల పదిహేడు లక్షల చిల్లర మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మనకు రావడం జరిగింది.
చెక్లు అందుకున్న ప్రజలు కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నాలుగు మండలాల్లో ప్రజలందరూ కూడా దీని విషయంలో ఎంతో హర్షిస్తున్నారు. ముఖ్యంగా గతంలో ఆరోగ్యశ్రీ పథకం కింద ఎవరైనా పేదవాళ్ళు ఆసుపత్రులకు పోతే అక్కడ వైద్యం చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇప్పటికే జగన్ ప్రభుత్వం మాకు కోట్లాది రూపాయలు మాకు అప్పుగా ఉంది, మేము ఈ యొక్క రాజీవ్ ఈ యొక్క మనం ఆరోగ్యశ్రీ కింద మేము ఏం చేయలేము అని చెప్పి వాపస్ పంపించేవాళ్ళు. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీని ఉన్న వ్యాధులు కాకుండా అదనంగా మరికొన్ని వ్యాధులకు కూడా చికిత్స చేసే విధంగా ఈరోజు మనకు ఆరోగ్యశ్రీని వర్తింపజేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని వ్యాధులు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద ఆపరేషన్లు కానీ కార్పొరేట్ వైద్యం అవసరం ఉన్న చోట కూడా ఈరోజు వైద్యం చేసుకున్న వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కోట్లాది రూపాయలు అందించడం జరిగింది. ముఖ్యంగా మా పెద్దకడబూరు మండలంలో జంగం శాంతప్ప అనేటువంటి వ్యక్తి దాదాపు ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కర్ణాటకలో వైద్యం చేసుకున్నప్పటికి కూడా వాళ్ళ యొక్క పేదరికాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు రాఘవేంద్ర ద్వారా మనము అప్లై చేసుకుంటే రెండు లక్షల నాలుగు వందల రూపాయలు ఆ యొక్క పేద కుటుంబానికి రావడం జరిగింది. ఈ రకంగా అనేక మందికి అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారు సహాయం చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలకు మహిళలకు కూడా అన్ని విధాల్లో మహిళా సాధికారత సాధించాలనే ఉద్దేశంతో పెద్దపీట వేసి ఈరోజు మీ ప్రతి రంగంలో కూడా మహిళలు ప్రోత్సహిస్తూ ఈరోజు మన యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది.
కౌతాళం మండలంలో ఎంతమందికి ఎన్ని? అక్కడనే రాసుకోలేండి మన
కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి.
మీ దగ్గర వాట్సాప్ చేసుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్ విషయంలోనైతేనేమి, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ల విషయంలో అయితేనేమి, త్వరలోనే మన మహిళలందరికీ కూడా ఉచితమైనటువంటి బస్సు సర్వీసులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పెద్ద కడుపురు వచ్చింది, కౌతాలం కోసిగి వచ్చింది. కౌతాలం
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్రానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలనేటువంటి తాపత్రయంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేపడుతూ ముందుకు పోవడం జరుగుతుంది. మీరంతా కూడా మనసు ఆశీర్వదించాలి. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల కంటే కూడా నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనకు అత్యధిక మెజార్టీ వచ్చిందంటే ఈరోజు కూటమి ప్రభుత్వం పట్ల, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన పట్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత ఆయన పరిపాలన పట్ల ఆకర్షితులు అయినారు అనేటువంటి విషయం మనకు అందరూ కూడా తేటతెల్లమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా ఆలోచించండి. ఈరోజు పేదల పనేటి చంద్రబాబు నాయుడు గారు.